శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు దినఫలితాలు కానీ పరిశీలించినట్లయితే మే 10 శుక్రవారం, వైశాఖ మాసం, శుక్లపక్షం, తిథి తదియ రాత్రి 2:52 వరకు ఉండి తర్వాత చవితి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం రోహిణి పగలు 10:49 వరకు ఉండి తర్వాత మృగశిర నక్షత్రం ప్రారంభం కానున్నది. అమృత గడియలు కానీ పరిశీలించినట్లయితే ఉదయం 7:46 నుంచి 9:18 వరకు, మరల రాత్రి 1:41 నుంచి 3:15 వరకు అమృత గడియలు ఉన్నాయి. ఇక దుర్ముహూర్తం పగలు 8:23 నుంచి 9:14 వరకు, మరలా దుర్ముహూర్తం పగలు 12:38 నుంచి 1:29 వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక వర్జ్యం సాయంత్రం 4:18 నుంచి 5:52 వరకు వర్జ్యం ఉన్నది. ఇక నక్షత్రం రోహిణి. ఈ నక్షత్రానికి అధిపతి బ్రహ్మ. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, వస్త్రాభూషణం, ప్రతిష్ట, అశ్వ గజాభిషేకాదులు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత మృగశిర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి చంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, సీమంతం, దేవతా ప్రతిష్ట, నూతన ఆభరణం ధరించటం, క్షౌరం, వాస్తు, సాహస కృత్యాలు, యాత్ర చేయుటకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దినఫలితాలు. రేపు దినఫలితాల్లో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.